ఇంట్లో శక్తి ఉన్నంత కష్టపడి తనను చదివిస్తాను. ఈ టౌన్కి వచ్చేసాం. డోన్కి వచ్చిన తర్వాత ఏ పని చేయాలన్నా ఏది అసలు ఏం దొరకలే నాకు. ఒక 2 months ఏమో చాలా కష్టం అన్న పని కోసం, ఎవరిస్తారా పని ఎవరిస్తారా అని. సో చాలా కష్టం అన్నారులేండి బ్రో. సో అలాంటి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం అంటే చాలా అదృష్టం నాకు.
నీ ఊపిరితో ఈ వెదురైన వేణువు కాదా, నీ చూపులతో ఈ వేసవిలో వెన్నె.
సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో నేనేం పని చేస్తానని అడిగారు కదా, సో నా పని ఇదే అనమాట. సో అందరూ కామెంట్లోన అడుగుతున్నారు కదా, అన్నా నువ్వేం పని చేస్తావు అన్నా, నువ్వేం వర్క్ చేస్తావు అన్నా అని. సో నా పని అయితే ఎలక్ట్రీషియన్. సో మేము ఎంత హైట్లో ఉన్నాం, ఎంత హైట్లో నుంచి చేస్తున్నాం మీకేం తెలుసు. సో ఈ పని ఎంత హార్డ్గా ఉంటుందంటే ఎలక్ట్రీషియన్ చేసే వాళ్ళకి మాత్రమే తెలిసేది. సో నేను పొద్దున్నే 9:30 అలా వస్తాం.
కష్టపడ్డవాడే పైకి లేచే ప్రతోరు.
పొద్దున్నే తనని కాలేజీకి వదిలి అన్న అక్క ఇంకోటి వచ్చేసి అన్న అక్క ఏం చేస్తుంది అని అడిగారు కదా, అక్క చదివిస్తున్నా నేనే. సో తను డిగ్రీ అయిపోయింది మొన్ననే రీసెంట్గా. తను బీఈడి చదువుతుంది. బీఈడి కోసం ఎంత తపన పడిందంటే అంత తపన పడింది పాపం, చదువుకోవాలా చదువుకోవాలని. కానీ ఏం చేస్తాం, చదువుకుంటా అనింది కదా, చదివిస్తా. సో నా ఒంట్లో శక్తి ఉన్నంత కష్టపడి తను చదివిస్తా.
వాళ్ళ నోళ్ళ ఊహించాలి కాదు.
సో నాకు అదే కావాల్సింది. తను కూడా చదువుకుంటానంటే ఎవరైనా చదివారు చెప్పండి. సో తనేమో పొద్దున అలా తను కాలేజ్ పొద్దున్నే నేనే డ్రాప్ చేసి వస్తా, నేను వచ్చి మళ్ళీ వెంటనే పనికి ఎక్కుతా. సో ఎంత హార్డ్గా ఉన్నా తప్పదు కదా చేయాలని. సో చేసి కష్టపడి ఏదో ఒకటి సాధించి
కష్టమన్న మాటేమి కొత్తేం కాదు, కొమ్మల్లో పడి చిక్కుకోక.
చూద్దాం. ఈ పని ఎప్పటి నుంచి స్టార్ట్ చేశానంటే నా 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది నాది. ఇంటర్ అయిపోగానే ఇక్కడికి వచ్చేసా. ఇంటర్ కంప్లీట్ అయినాక ఐటీఐ తీసుకున్నా. ఐటీఐలో ఎలక్ట్రీషియన్ తీసుకున్నా. ఎలక్ట్రీషియన్ తీసుకొని ఇక్కడే లొకేషన్ వచ్చేసి డోన్లో IT చేసినాను. హాస్టల్లో 2 ఇయర్స్ ఉన్నాను. సో అప్పుడు లైఫ్ ఎంజాయ్ వేరులే బ్రో, ఇప్పుడు లైఫ్ వేరు. సో IT చేసినాక ఒక 2 ఇయర్స్ జాలీగా హ్యాపీగా తిరిగా. యా చదువుకుంటలేదులే, జాలీగా ఎంజాయ్ తిరిగిన. సో ఎలక్ట్రీషియన్ తీసుకున్నప్పుడు నాకు పని రాలే. సో ఎలక్ట్రీషియన్ అయిపోయినాక నాకు సర్టిఫికేట్ వచ్చినాక అప్పుడు నేను పని నేర్చుకున్నా. సో 3 ఇయర్స్ అయింది ఇప్పుడు నేర్చుకోబట్టి. 4.5 నాలుగేళ్ళు అయింది 4 నేర్చుకుని. సో అది అందుకో సొల్యూషన్. సో 4 ఏళ్ళు అయింది నేర్చుకొని. సో నేర్చుకున్నాక ఒక 1 ఇయర్కి నేర్చుకున్నా. 1 ఇయర్కి నేర్చుకున్నాను. తర్వాతనే పెళ్ళయింది. పెళ్ళి చేసుకున్నా. సో చేతిలో పని ఉంది కాబట్టి ఫంక్షన్ అదే మా బంగారాన్ని ఏంద్రా సౌండ్, మా బంగారాన్ని బతికించుకొని ఈ తపన చేస్తున్నా. పెళ్ళైనాక ఇక్కడికి టౌన్కి వచ్చేసాం, డోన్కి. డోన్కి వచ్చిన తర్వాత ఏ పని చేయాలన్నా ఏది అసలు ఏం దొరకలే నాకు. ఒక 2 మంత్స్ ఏమో చాలా కష్టం అన్న పని కోసం, ఎవరిస్తారా పని ఎవరిస్తారా అని. సో చాలా కష్టం అన్నారులేండి బ్రో. తర్వాత ఒక 1-2-3 మంత్స్ ఉన్నాక ఒక ఇక్కడే తెలిసిన నాకు ఓనర్ ఉన్నాడు. ఆ ఓనరు పిలిచాడు పనికి. అప్పటి నుంచి ఈ పని నేర్చుకున్నా. సో ఈ పని నేర్చుకుని తనను బాగా బతికిస్తున్నాను. సో తను కూడా హ్యాపీగా ఉంది. సో అలాంటి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం అంటే చాలా అదృష్టం నాకు.
నీ ఊపిరితో ఈ వెదురైన వేణువు కాదా, నీ చూపులతో ఈ.
సో ఇంకోటి ఏంటంటే ఈ ఛానల్ ఎప్పుడు ఓపెన్ చేసినారన్నా అని అడుగుతున్నారంతా. ఛానల్ మాకు ఒకరు సపోర్ట్ చేస్తేనే మేము ఛానల్ పెట్టలేదు. ఛానల్ పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే, సో ఉన్నాం కదా ఈ చిన్న ఏజ్లో పెళ్లి చేసుకున్నాం, సో రీల్స్ తీస్తే ఏమన్నా ఫేమస్ కావచ్చేమో అని ఒక చిన్న ఏదో చిన్న ఆలోచనతో పెట్టేసిన. ఛానల్ పెట్టినాక 2-3 మంత్స్కి వీడియోస్ పెట్టినాము. సో ఏం రీచ్ రాలే, చాలా బాధపడ్డాం, రీచ్ రాలే రీచ్ రాలే అని. తర్వాత ఒక సో అనుకోకుండా రీచ్ వచ్చింది. సో ఎంజాయ్గా ఫీల్ అయినాం. సో అప్పటి నుంచి ఛానల్ పెట్టి ఇంకా రన్ చేసుకుంటున్నాను. సో చాలామందికి తెలియదు అనమాట నేను ఈ పని చేస్తానని. సో చూడండి, నేను చేసే పని ఇది అనమాట. సో ఇది నా పని. సో చూడండి, దా ఇది వచ్చేసి ఎన్ని సెంట్లు ఉంటుంది వా? 5 సెంట్లు ఉంటుంది. సో 5 సెంట్లలో మేము పైపులు వేస్తున్నాం స్లాబ్లో. సో అందరికి తెలిసే ఉంటుంది ఎలక్ట్రీషియన్ గురించి. సో చూడండి, దా ఎంత హైట్లో ఉండి చేస్తున్నాం చూడండి. సో ఇక్కడ ఎవరెవరు చేస్తున్నారంటే నా ప్రియాతి ప్రియమైన సోదరుడు,
உயிரென்று உன்னை நானே ஒரு நாளும் சொல்ல மாட்டேன். உயிரென்று
సోదరుడేం కాదులే, బావ, సొంత బావ. సో హాయ్ చెప్పు బా.
உன்னை நானே ஒரு நாளும் சொல்ல மாட்டேன்.
సో ఏం లేదు, నాకంటే ఎక్స్పీరియన్స్ ఒక ఎన్నేళ్ళు ఉంటుంది బా, ఒక 10 ఏళ్ళు ఉంటుందా, 8 ఏళ్ళ ఎక్స్పీరియన్స్.
உயிரென்றால் என்றோ ஓர் நாள் பிரிவாய்.
సో సీనియర్ నాకంటే. సో తన దగ్గర నేను నేర్చుకున్నాను. సో ఫస్ట్లో నేను ఇంటర్ చదివేటప్పుడు కూడా సో చూసిన, పోయి ఒకసారి ఏమో పనికి పోయి చూసిన చాలాసార్లు. సో తనే నాకు నేర్పించింది సగం పని. అప్పుడు ఏం నేర్చుకోలే, సో అంత ఇంట్రెస్ట్ ఏం పెట్టలే. మనం పోయినామా, అది ఇంత అమౌంట్ వచ్చిందే, తర్వాత ఎంజాయ్ చేసినామా, వాటి వరకే ఉంటుంటిమి. సో పని నేర్పించింది అంటే సగం అంటే ఇతనే. సో ఎక్కడికి వెళ్ళినా ఇద్దరమే, ఇద్దరమే కలిసి చేసుకుంటాం, ఇద్దరమే చేస్తూ ఉంటాం. సో
அன்பு சேன எல்லாம் தேவையில்லை, நீயும் நின்னா எதையும் வெல்வேன் இனிமே நானடா.
ఎంత కలిసి ఉంటామంటే అంత కలిసి ఉంటాం, ఎంత గొడవ పడతాం మరి అంతే గొడవ పడతాం, మళ్ళీ అంతే కలిసిపోతాం. సో అది మా ప్రేమ అనమాట. సో నిజంగా అంటే చాలా ప్రేమ అనమాట
என்னை நானே பார்த்துக் கொள்ள கிடைத்தாயே நீயும் இங்கே, அதனாலே தானோ உன்.
మా పని. ఎంత హైట్లో ఉండి చేస్తున్నాం చూడు. సో వీడియో కోసం వచ్చినారు అనుకోద్దండి, సో నేను చేసే పనే ఇది అనమాట. సో తన ఈ పనితోనే. సో చూడండి, ఏదో లొకేషన్ వచ్చేసి డోన్ అనమాట. దా అయ్యప్ప స్వామి గుడి ఉంది ఇక్కడ. నాకే కళ్ళు తిరుగుతున్నాయి ఇక్కడ. ఏమంటే అట్లే మీకోసం వీడియో చూపించాలని మరి తీస్తున్నాను. సో చూడండి. సో నేను పెళ్ళి చేసుకున్నాక చాలా బెనిఫిట్ అయింది, లేదంటే నేను మా అల్లరి అల్లరి ఎక్కువ అవుతుంటే. సో నా లైఫ్లోకి రావడం నా బంగారం కూడా అదృష్టమే. సో తన వల్ల ఏం కష్టపడుతున్నాను, ఎప్పుడైనా కష్టపడాల్సిందే. సో ఇది అనమాట మ్యాటరు. సో నా పని ఇదనమాట. చూడండి.
ఎక్కడికి వెళ్ళినా ఇద్దరమే. సో వాడి నెత్తిన టోపు ఉంది, నా నెత్తిన టోపు లేదు. సో నాకని ఇయ్యొచ్చు కదా పడని. సో ఎండ చాలా, ఇంత ఎండకైనా ఇంతలా చేస్తున్నాం. సో ఇదో టోపు పెట్టుకొని అగో నాకేమో అదో ఎండకి మరీ దాదాపు ఎన్ని డిగ్రీస్, ఓ 50 డిగ్రీస్ ఉంటుందా? 50 డిగ్రీస్ ఉంటే చచ్చిపోతాం, మాడి మస్తు అయిపోతాం.
50 అంటే మారిపోతావు.
సో ఇదనమాట. ఇదో ఈ పని ఎట్టుంటుందో ఒకసారి చెప్పు, కష్టంగా ఉంటుందా బాగుంటుందా చెప్పు.
ఏ పనైనా కష్టంగా ఉంటుంది గాయస్, చేస్తూ ఉంటే.
సో నాలాగా తొందరపడి పెళ్లి చేసుకున్నావు అనుకో, అదో అందరికీ అలా ఉంటుంది. కానీ తనని పెళ్లి చేసుకున్నాకనే నేను కొంచెం మారినా, లేదంటే నా అంత అల్లరోడు ఉండడు అనుకో మా ఊర్లో. సో ఎవరు అడిగినా చెప్తారు నా గురించి మా ఊర్లో. సో ఇదనమాట నా పని.
డబుల్ డబుల్ ఉంది ఇది.
ఎంతగా కష్టపడుతున్నాను అంటే అంతగా కష్టపడుతున్నాను. సో గురువు అనమాట ఈయన, నాకు అందరికన్నా పెద్ద ఓనర్ అనమాట. సో ఇంత బాగా స్మైల్ ఇస్తాడు కదా, అదే అనమాట మా ప్రేమ బంధం అనమాట. సో అదో అయ్యప్ప స్వామి గుడి డౌన్, పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. దో ట్రైన్ వస్తుంది చూడండి. సో ఒకరన్నా మన పల్లెటూరులో ఉంటే ట్రైన్ అబ్బా చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతాం కదా. ఇక్కడ టౌన్లో అట్లా లేదు. ట్రైన్ ఏంది, ట్రైన్ చూసిన ట్రైన్ అనుకుంటాం. పల్లెటూరులో ఒక ట్రైన్ వచ్చింది అనుకో, అబ్బో ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది చూడండి. దాంట్లో ఒక్కరు బాయ్ చెప్పినా కూడా అంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో చూడండి గాయస్, ఇదనమాట డౌన్. అక్కడే స్టేషన్ ఉంది. సో చూడండి మళ్ళా ఇదనమాట భాస్కర్ అన్న పని చేసేది ఇది. సో పెళ్లి చేసుకున్నా కూడా కొంచెం మారొచ్చేమో, అవుబా చాలా చాలా మారొచ్చేమో.
నువ్వు నాకు
నిజంగా నేను ఎట్ట మారిపోయినా?
నువ్వు మారాలి, మిగతా వాళ్ళు మారాలి కదా.
అట్లా ఎందుకు మారతారు కంపల్సరీ. పెళ్ళి అయినాక ఎవడైనా మారుతాడు. ఫస్ట్ పెళ్ళి కాకముందుకి ఎంతో అనుకుంటారు, పెళ్ళి అయినాక ఆటోమేటిక్గా మారిపోతారు. ఒక్కసారి డబ్బు చూసినాక చూస్తే అందరూ మారిపోతారు గాయస్.
డబ్బు మొఖం చూస్తే అందరూ మారిపోతారంట.
అది ఈ ప్రపంచం అన్నమాట.
లోకం చిన్నదైనా తెలివితేటలు పెద్దవిగా. సో పిల్లలుంటే బుడకండి, లేదంటే ఎవరన్నా నచ్చితే హాయ్ చెప్పండి. సో మనోడి స్టైల్ ఇది కాదు, మనోడి స్టైల్ ఒకసారి బయటికి పోతే ఎట్లుంటుంది అనుకో, ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. సో బాయ్ మరి, ఎండ ఎక్కువైంది. సో భోజనానికి కూడా వెళ్ళాలా, ఇంత పెట్టేసుకుని అయిపోట్టేస్తాం. సో బాయ్ మరి.